నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో టారోట్ రీడర్ శ్రీజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే మీరు ఇందాక మ్యానిఫెస్టేషన్ గురించి మాట్లాడుతూ కృష్ణపక్షం, శుక్లపక్షం రెండు వివరించారు. వదిలేయాలంటే ఏం చేయాలి, అలాగే మన విష్ ఫుల్ఫిల్ అవ్వాలంటే ఏం చేయాలి అనేది, ఏం మ్యానిఫెస్టేషన్ చేయాలి అనేది చెప్పారు.
మేనిఫెస్టేషన్ టైంలో ఎస్.
సో అయితే ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే అసలు ఎలా దాన్ని ఫాలో అయితే మన విష్ వదిలేయడం అంటే ఏదైనా మీరు అన్నట్టు సమస్యలు కానీ లేకపోతే మనుషుల్ని కానీ మనకు నచ్చినవి ఏవైనా సరే, అదే మనకు కావాలి అంటే జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలి, దానికి సంబంధించి ఏదైనా సరే. సో రిలేషన్షిప్ పరంగా లేకపోతే ఫైనాన్షియల్ పరంగా ఏదైనా మనం అసలు వదిలేయడం అంటే ఎలా మేనిఫెస్ట్ చేయాలి, అదే దాన్ని మనం కావాలి అనుకున్నప్పుడు ఎలా మేనిఫెస్ట్ చేయాలి, ఈ రెండు డిఫరెన్స్ చెప్పండి.
ఓకే. మనం ఇంతకు ముందు వీడియో ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి చూడండి. ఇంతకు ముందు వీడియోలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, లైఫ్ లో ఒక సమస్యని అంటే ఏదైనా మనం ఒక సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించి ప్రతిదీ ఒకరికి సక్సెస్ అనేది స్మూత్ గా రాదు ఏదైనా సరే. సో దానికి సంబంధించిన పీపుల్స్, ప్లేసెస్, సిచ్యువేషన్స్, ఏం సిచ్యువేషన్స్ అడ్డుపడుతున్నాయి, ఎవరి వల్ల అడ్డుపడుతున్నాయి, ఎందుకు అడ్డుపడుతున్నాయి, అవన్నీ కూడా మీరు ఒకసారి అండర్స్టాండ్ చేసుకోండి. ఇంటెన్షన్ అనేది చాలా క్లియర్ గా ఉండాలి. ఎవరి కోసం చేస్తున్నాం, అది ఎందుకు చేస్తున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బాధ మీకు ఎందుకు ఉంది, ఎవరి వల్ల ఉంది, ఏ సందర్భంలో జరిగింది, ఈ సిచ్యువేషన్ ని మీరు ఒకసారి తలుచుకొని ఒక పేపర్ తీసుకోండి, చక్కగా రాయండి. మీరు ఎవరి గురించి బాధపడుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, లేకపోతే ఏ ఆరోగ్య సమస్య వల్ల బాధపడుతున్నారు, లేకపోతే మీకు బిజినెస్ ప్రాబ్లం ఉందా. మీరు కావాలంటే అన్ని problems one by one list out చేసుకుని రాసుకోవచ్చు, లేదా మీకు ఒకటే ప్రాబ్లం ఉందన్నా కూడా రాసుకోవచ్చు.
యా.
బట్ నేను ఇక్కడ ఏమంటానంటే మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్ చక్కగా మెడిటేషన్ పొజిషన్లో కూర్చోండి, గుర్తు తెచ్చుకోండి. ఒకవేళ మీకు ఎవరి మీదైనా కోపం, అసూయ, ద్వేషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని అనుకుంటే, ఇది కలికాలం, మనం వెళ్ళి ఎవరిని చంపడానికో కొట్టడానికో మనకి అర్హత లేదు, అది తప్పు కూడా.
అవును.
కాబట్టి ఏ మనిషినైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించడం అనేది నేర్చుకోవాలి. ఓకే, ఏ విషయమైనా ఎక్కడ ఎవరినైనా సరే ఫస్ట్ వాళ్ళని క్షమించండి, వాళ్ళ పేరు తీసుకోండి, ఆ సిచ్యువేషన్స్ గుర్తు చేసి తెచ్చుకోండి. మీకు ఏడవాలనిపిస్తే ఏడ్చేసేయండి.
ఓకే.
చాలా మంది ఏం చేస్తారంటే ఆ బాధను లోపలే పెట్టుకుని దాన్ని క్యారీ చేస్తూ ఉంటారు.
అవును.
గుర్తు పెట్టుకోండి, లైఫ్ లో మీకు ఏ సక్సెస్ కావాలనుకున్నా జరగకపోవడానికి రీజన్ ఏంటంటే మీలో ఉన్న బ్లాక్స్ ఏంటంటే కోపం ఉంటది, చూపించలేరు, బాధ ఉంటది, ఏడిస్తే లోకువైపోతానేమో అని అనుకుంటారు. లోపల లోపలే మీరు అవన్నీ పెట్టుకోవడం వల్ల ఎమోషన్స్ అన్ని కూడా, టాక్సిన్స్ అన్ని కూడా మనకి లోపలే ఉండి మనకి బ్లాక్స్, మనకి హర్డిల్స్ అనేవి క్రియేట్ చేస్తూ ఉంటాయి లైఫ్ లో.
ఆ ఎమోషన్స్ అన్ని లోపల పెట్టేసుకుంటాం. అవును. యా.
సో ఒక పేపర్ తీసుకోండి, ఒక పెన్ తీసుకోండి, పీస్ఫుల్ గా ఒక పక్కన కూర్చోండి.
మిమ్మల్ని ఎవరు బాధ పెట్టారు, ఎందుకు బాధ పెట్టారు, ఆ సిచ్యువేషన్ ఏంటి ఒకసారి తీసుకోండి. నిజంగా మీకు అదే బాధ అనిపిస్తుంటే ఆ మనిషిని మనస్ఫూర్తిగా క్షమించండి. సిచ్యువేషన్స్ రాసుకోండి. లేదా మీకు ఒక హెల్త్ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం రాయండి.
హ్మ్.
తొందరగానే ఈ హెల్త్ ప్రాబ్లమ్ నా లోపల నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి రాసుకోండి. బిజినెస్ ప్రాబ్లం అయితే కనుక మీరు చేసిన మిస్టేక్స్ ఏంటో ఒకసారి మీరు తలుచుకోండి.
యాహ్! హ్మ్.
అండ్ అది రిపీట్ అవ్వకుండా ఉండడానికి, ఆ తప్పు మళ్ళీ మీరు చేయకుండా ఉండడానికి మీ లోపల లోపాలు ఏవైతే ఉన్నాయో ఆ లోపం పోవాలని చెప్పేసి కోరుకోండి.
ఏం చేయాలి? హ్మ్.
ఓకే. లేదు ఒక మనిషి మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ మనిషిలో మంచి లక్షణాలు రావాలి అంటే వాళ్ళ నాశనాన్ని కోరుకోవద్దు, అది మనకే ఇబ్బంది అవుతుంది.
అవును. హ్మ్. అవును. కరెక్ట్.
ఆ మనిషికి మంచే జరగాలని కోరుకుంటూ ఆ మనిషి యొక్క ఏంజల్స్ ఎవరైతే ఉంటారో, ప్రతి మనిషికి జీవితంలో ఒక ఏంజల్ అనేది ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఆ పర్సన్ యొక్క ఏంజల్ని మనం అడగాలి, నాకు ఇంకా అతని నుంచి ఎలాంటి ఇబ్బంది రాకూడదు, దీనికి నాకు మీ హెల్ప్ కావాలని ఆ ఏంజల్ని అడగండి.
హ్మ్.
యూనివర్స్కి ప్రే చేసుకోండి. చక్కగా మీరు రాయాలనుకున్న ప్రాబ్లమ్స్ అన్ని లిస్ట్ అవుట్ చేయండి.
యాహ్!
రాసిన తర్వాత పేపర్ ఉంటుంది కదా అండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇదో ఒక పేపర్ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
పేపర్ ఫోల్డ్ అవుట్ ఫోల్డ్ వేయాలి.
ఆహా! ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర పేపర్ ఉంది, ఇవ్వండి నేను చెప్తాను.
ఇలా. హ్మ్. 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 ఇస్తున్నాను.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇలా వన్ బై వన్ అంతా రాసుకున్నాము. రాసిన తర్వాత ఏం చేస్తారంటే పేపర్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ వేయాలి out side.
Okay. హ్మ్. హ్మ్.
Okay, out side folding వేయాలి.
out సైడ్‌కి ఫోల్డ్ చేయాలి. హ్మ్.
ఎస్, అవుట్ ఫోల్డ్ ఇలా వేసిన తర్వాత రైట్ హ్యాండ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో నుంచి మీకు అవసరం లేని పెయిన్ అయినా, మనుషులైనా, సిచ్యువేషన్స్ అయినా, ఏదైనా సరే, హెల్త్ ఇష్యూ అయినా, ఏ ప్రాబ్లం అయినా మీరు వదిలేయాలనుకున్నప్పుడు ఇలా లిస్ట్ అవుట్ చేసిన తర్వాత మీరు రైట్ హ్యాండ్లో మాత్రమే పెట్టుకోవాలి.
హ్మ్.
Right hand for releasing, left hand for receiving.
Okay. Okay. Okay.
Okay, మనకి ఏం రిసీవ్ చేసుకోవాలనుకున్నా లెఫ్ట్ హ్యాండ్ నుంచి, యూనివర్స్ నుంచి నేను చెప్పేది, యూనివర్స్ నుంచి మనం ఏం రిసీవ్ చేసుకోవాలనుకున్నా from bottom of our heart మనం అడుగుతున్నట్టుగా మనం లెఫ్ట్ హ్యాండ్ నుంచి రిసీవ్ చేసుకుంటూ రైట్ హ్యాండ్ వదిలేస్తాం.
హ్మ్. Left hand. హ్మ్. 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 Heart. Yeah! హ్మ్. హ్మ్.
సో రైట్ హ్యాండ్లో ఇలా పట్టుకోండి. చక్కగా మీకు జ్ఞాన ముద్ర వస్తే వేసుకోండి. ఎలాంటి ముద్ర అయినా సరే మీరు యోగా ప్రాక్టీస్లో ఉంటే మీకు తెలుసు ఏమేమి ముద్ర వేసుకోవాలని చెప్పేసి.
హ్మ్.
మనమైతే పీస్ఫుల్గా ఎలా కూర్చున్నా సరే ఏమైతే రాసామో అవన్నీ విజువలైజ్ చేయాలి. అవి మన లైఫ్లో నుంచి తక్షణం ఈ రోజు ఇప్పుడు ఈ క్షణం వదిలేస్తున్నాము అనుకున్నట్టుగా మనం భావిస్తూ విజువలైజ్ చేసుకుంటూ, అంటే దాన్ని ఊహిస్తూ వదిలేస్తున్నాము.
యాహ్! హ్మ్. హ్మ్.
నా వంట్లోంచి ఇంట్లోంచి ఆ ప్రాబ్లమ్స్ అన్ని లేదా పర్సన్ని నా లైఫ్ నుంచి నేను వదిలేస్తున్నా ఈ క్షణం అని చెప్పుకుంటూ విజువలైజ్ చేస్తూ ఒక 10 నిమిషాలు ఇన్హేల్ ఎక్సేల్, అంటే గట్టిగా ఊపిరి తీసుకుని ఊపిరి వదులుతున్నట్లయితే గనక మీ కోపం, మీ ఆవేశం ఏదైతే ఉందో అదంతా కూడా అవి బయటికి వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే. హ్మ్. బాధ మనసులో. యాహ్! రకరకాల ఎమోషన్స్. హ్మ్.
మీరు ఏదైతే breaths, heavy breaths inhale exhale చేసుకుంటారో ఆ బ్లాక్స్ అన్ని రిలీజ్ అవుతాయి.
ఓకే, ఇలా ప్రాసెస్ చేస్తూ మెడిటేషన్ చేయండి చక్కగా. ఆ పర్సన్ క్షమించి ఇలా మెడిటేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. దాని తర్వాత ఈ పేపర్ని ఏం చేస్తారంటే అవుట్ ఆఫ్ the house, ఇంటి బయట ఒక దీపం, ఒక క్యాండిల్ లైట్ చేసుకొని, లేకపోతే ఏదన్నా మీకు ఇంటి బయట కుదరదు మేము అపార్ట్మెంట్లో ఉంటున్నామండి అని అనుకుంటే వాష్ ఏరియా ఉంటుంది మనకి.
ఓకే.
వాష్ ఏరియా అయినా పర్వాలేదు, వాష్ రూమ్ అయినా పర్వాలేదు. క్యాండిల్ లైట్ చేసుకుని ఈ పేపర్ని మీరు ఏదైతే రాశారో అవన్నీ కూడా ఈ పర్సన్ వదిలేస్తున్నా, ఈ ప్రాబ్లమ్ని వదిలేస్తున్నా, ఈ హెల్త్ ఇష్యూని వదిలేస్తున్నా, ఈ బిజినెస్ ప్రాబ్లమ్ని వదిలేస్తున్నా, లేకపోతే ఈ కోర్ట్ ఇష్యూ తొందరగా సార్ట్ అవుట్ అవ్వాలి, ఇష్యూని వదిలేస్తున్నాను అని చెప్పేసి ఈ పేపర్ని బర్న్ చేయండి. ఇలాగే విజువలైజ్ చేస్తూ మాట్లాడుకుంటూ యూనివర్స్తో మాట్లాడుతూ మీరు పేపర్ని బర్న్ చేసి యాషెస్ అనేవి ఫ్లెష్ అవుట్ చేసేయాలి.
ఓకే.
ఓకే, ఇంట్లో ఎక్కడ కింద మీద పడకూడదు.
పడకూడదు.
ఫ్యాన్ వేసుకుని ప్రాసెస్ చేయకండి. అవుట్ గాలి ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఎక్కడ ఇవి చల్లా చెదర అవ్వకూడదు. చక్కగా ఫ్లెష్ అవుట్ చేసేయండి. కింద పడతాయి అని అనుకుంటే ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకుని చేసుకోవచ్చు. ఆ బూడిదంతా కూడా దానిలో పడిపోతుంది. హ్యాపీగా ఫ్లెష్ అవుట్ చేసేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మీరు ఇంట్లోంచి లోపలికి వచ్చిన తర్వాత స్నానం చేయండి సాల్ట్ వాటర్తో. సాల్ట్ వాటర్ మాత్రం హెడ్కి తీసుకోవద్దు, జుట్టు ఊడిపోద్ది, మళ్ళీ మనం చెప్పలేదని అనుకుంటారు.
అవును. అవును.
సో సాల్ట్ వాటర్ హెడ్కి అస్సలు మంచిది కాదండి, ఒంటికి మాత్రమే తీసుకోండి. లేదు నేను తలస్నానం చేస్తాను అని అనుకుంటే మేము మామూలుగా తలస్నానం చేసేసుకుని జస్ట్ ఉప్పు నీళ్ళతో ఒంటికి మాత్రమే స్నానం చేయాలి. చేసిన తర్వాత
అంటే తలస్నానం కంపల్సరీనా? ఈ ప్రాసెస్‌లో తలస్నానం కంపల్సరీనా?
మీ ఆప్షన్ అది, మామూలు స్నానం చేసినా పర్వాలేదు, తలస్నానం చేస్తే ఇంకా మంచిది.
లేకపోతే నార్మల్ స్నానం చేసినా ఓకే. మంచిది.
సో ఇలా చేసిన తర్వాత వచ్చిన తర్వాత మీ వంటికి ఇంటికి సాంబ్రాణి ధూపం వేసేసుకున్న తర్వాత చక్కగా మంచిగా దేవుడి ముందు కూర్చోవడం, మీకు ఏ మంత్రాలు అయితే వస్తాయో అవి చక్కగా చేసుకోవడం, ఏదైనా పర్వాలేదు. లేదు మీకు స్విచ్ వర్డ్ కావాలి అని అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, మీరు చేసేసుకోవచ్చు.
అంటే ఈ ప్రాసెస్ కృష్ణ పక్షంలో అహా!
కృష్ణ పక్షంలో మాత్రమే చేయాలి.
రోజు చేయాలి.
రోజు రోజు అంటే రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు.
రోజు చేయాలి. యాహ్!
ఫస్ట్ డే మాత్రం తలస్నానం చేయండి.
తలస్నానం చేయాలి.
ప్రతిరోజు రాయడం, బర్న్ చేయడం, కాళ్ళు చేతులు కడుక్కోవడం లేదా స్నానం చేయడం, అంతే.
బర్న్ చేయడం. యాహ్! రైట్.
ఇది నైట్ పూట చేస్తే చాలా మంచిది.
నైట్ టైమ్ చేయాలి.
7, 8 దాటిన తర్వాత చేస్తే చాలా మంచిది.
మంచిది. రైట్. Thank you అండి.
Thank you so much.